అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే.
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరి వాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఇచ్చినటువంటి భరోసా, దానికి అనుగుణంగానే రైతులు నమ్మి తెలంగాణ మోడల్ సృష్టించడానికి ఏం జరిగి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు వేరే అకౌంట్లో మార్చేటటువంటి అవకాశం లేకుండా వాళ్ళ అన్ని బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పాం. వారు సహృదయంతో ఒప్పుకున్నారు. వారికి కూడా అసలు రైతుల పండుగ కంటే బ్యాంకర్స్ పండుగ పెద్ద గొప్పగా ఉంది. క్యాబినెట్ తోటి పాటు అధికారులతో పాటు మీరు పెద్ద మనసుతో సహకరిస్తున్నారు. తప్పకుండా ఈ శాఖకి ఒక గుర్తింపుని.
Thank you sir. ఇప్పుడు గౌరవ.
మా మా- మా పెద్ద అగ్రికల్చర్ మినిస్టర్, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వర గారికి కూడా ధన్యవాదాలు.
ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే,
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు. కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు. బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
ప్రాణం వీడిన తనువులకి వైకుంఠ రథాన్ని ఇచ్చాడు. కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
భూప్రళయంగా వచ్చిన కరోనా బాధలను గమనించాడు. కరోనా కాలంలో జనమంతా క్వారంటైనులో ఉంటుంటే,
కరోనా కాలంలో జనమంతా క్వారంటైన్లో ఉంటుంటే
తన ప్రాణాలను లెక్క చేయక ప్రజలకు సేవలు చేశాడు. వందల మంది
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో కేసీఆర్ దద్దమ్మ రుణమాఫీ చేయలేక చేతులు ఎత్తేస్తే వాళ్ళు అవాకులు చవాకులు పలికినా ఒక లక్ష రూపాయలు రుణమాఫీ ఈ రోజు ప్రకటించి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఒక మొగోని వలె ఈరోజు డబ్బు ఇస్త్రీ ఈరోజు రుణమాఫీ చేసిండు. ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసిర్రు. ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన రుణమాఫీని ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని వడ్డీలు కట్టుకుంటూ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎంతో భారమైన రైతుల బాధలను చూడలేక ఈరోజు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారు ఏనుదిరక్కుండా రైతులను దృష్టిలో పెట్టుకొని ఏకదాటిగా ఒక్కసారే రెండు లక్షల రుణమాఫీ చేస్తూనే ఉంటే ఇది ఆషామాష కాదు. గతంలో కేసీఆర్ గారు తక్కువ టమారా మాటలు చెప్పి రైతులకు రుణమాఫీ అని పది సంవత్సరాలున్న రుణమాఫీ చేయలేని దద్దమ్మ కేసీఆర్ ఏకకాలంలో రైతులని హర్షించే విధంగా ఒక రైతు బిడ్డల మడిమె మాట తప్పలేదు, మడిమె తిప్పలేదు. ఏనాటికైనా ఇంకో పది సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏలుతుంది. కేసీఆర్ నీ పది నీ పని క్లోజ్ క్లోజ్ అయింది. జరగబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాలు కూడా ఈ రైతులందరూ హర్షించి కాంగ్రెస్ పార్టీ వెంబటే ఉంటారని నేను మనవి చేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
ఎంతో ఆనందోత్సవాలతో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ నియోజకవర్గం నుండి నలుమూలల నుండి వచ్చి ఈరోజు హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం జరిగింది. గత ప్రభుత్వం మిగులు బడ్జెట్ తోటి ఉన్న ప్రభుత్వం స్టార్ట్ అయిన ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి కూడా రైతులకు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీని నెరవేర్చుకోలేక వారు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీలో అప్పుడు ఇరవై ఐదు వేలు అప్పుడు ఇరవై ఐదు వేలు యాభై వేలకు ఇచ్చేస్తే వాటికి వడ్డీ కూడా సరిపోని పరిస్థితి అందరికి తెలిసిన విషయమే. అటువంటి రైతులు కష్టకాలంలో ఉన్న రైతులను ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ డిక్లరేషన్ లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఆరు గ్యారంటీలతోటి ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీరు ఏమి చేయలేరు, మీరొటి మాటల ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం అని చెప్పిన ప్రతిపక్షాలకు చెప్పుతో కొట్టిన విధంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా లక్ష ఏకకాలంలో లక్ష లక్ష రూపాయల రుణమాఫీని చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎంతో చాలా కఠినంగా, ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం చాలా హర్షం. రైతులు ప్రజలు అందరూ రైతులందరూ దీన్ని చాలా పండగ వాతావరణంగా సృష్టించి తీసుకుంటున్నారు. ఈరోజు పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మందికి ఈరోజు ఏకకాలంగా ఏక టైంలోనే అందరికీ లక్షలోపు లక్ష రుణమాఫీ అందరికీ చేసిండు. ఇది మూడు దఫాలలో ఇంకొక లక్షన్నర ఒక టైంలో, రెండు లక్షల రూపాయలు ఒక టైంలో పెట్టి మొత్తం ఆగస్టు పదిహేను లోపు ఇచ్చిన మాట ప్రకారం మడం తిప్పకుండా మొత్తం రైతుకి ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ఈరోజు లక్ష రూపాయల లోపు రుణమాఫీ అంతా అయిపోయింది. అలాగే రెండు దఫాలు కూడా ఆగస్టు పదిహేను లోపు అయిపోతాయని ముఖ్యమంత్రి గారు వివరించారు. అలాగే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే అన్ని వ్యవస్థలు వ్యాపార సంస్థలు బాగుంటాయని అనుకుని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నిర్ణయాన్ని ఎక్కడైతే వరంగల్లో ఈ కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి ఈరోజు నాంది పలికి ఇచ్చినందుకు ప్రత్యేక మా మిర్యాలగూడ ప్రజల తరఫున, రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఆ రోజు అయితే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినందున ఈరోజు వాళ్ళందరికీ మేము రైతులతో సహా వాళ్ళందరికీ పాలాభిషేకం చేసి ఈ యొక్క రుణాన్ని ఉంచుకోకుండా వాళ్ళందరికీ హర్షద్వారాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకన్నా మెరుగ్గా పరిపాలన ఉంటుంది. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి చిమ్ముక్కలకో ఎవరి చేతు చేతులకో ఎవరో ఏదో అంటున్నారని మటుకు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా అక్కడ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ నేను ఉన్నా అందరూ కలిసి పని పనిచేస్తాం, అందరూ కలిసే మనిషి ముందుకు వెళ్తాం తప్ప ఎవరో ఏదో చెప్పారని మనకు ఏ ఊహానాలు కూడా దగ్గర తీసుకోవద్దు, పట్టించుకోవద్దని కూడా మీ అందరికీ సభాముఖంగా ఈరోజు తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Audio Jungle. Audio Jungle.